Hello అందరికీ, మీకు అందరికీ దశాంగం పౌడర్ గురించి మీలో ఎంతమందికి తెలుసో తెలిస్తే నాకైతే కామెంట్ అయితే చేయండి. ఈ దశాంగం పౌడర్ వచ్చేసి ఫిఫ్టీ గ్రామ్స్ ఉందండి. సో ఇది ఏ పూజా స్టోర్లో అడిగినా కూడా మనకు ఇస్తూ ఉంటారండి. దశాంగం ధూప్ పౌడర్ అంటే ఇస్తారండి. సో దీని కాస్ట్ కూడా ఎక్కువ కాదండి. ఈ దశాంగం పౌడర్ ప్రతి ఒక్కరింట్లో ఉండాలండి. దీంతో ధూపం వేయడం వల్ల ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుందని మన పెద్దవాళ్ళు చెప్తారు కదండి. అందుకోసమని నేనైతే ఈ మధ్య ఇదే యూజ్ చేస్తున్నానండి. దీని కాస్ట్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ రూపీసే ఉందండి, మరీ ఎక్కువ కూడా కాదు కదా. కాబట్టి ఇది ఒక్కసారి తీసుకొచ్చుకొని పెట్టుకున్నాం అనుకోండి, మనము పూజ చేసేటప్పుడు ఈ దశాంగం పౌడర్ని అయితే యూజ్ చేసుకొని ధూపం అయితే వేసుకోవచ్చు అన్నమాట. సో మనకైతే ఈ మాదిరిగా ప్యాకెట్లో వచ్చిందండి. చూస్తుంటే ఏదో నషం మాదిరిగా ఉంది కదండి. మన చిన్నప్పుడు నానమ్మలు పీల్చుకునే నసం మాదిరిగా అనిపిస్తుంది, కానీ చాలా మెత్తగా ఉందండి. సో దీన్ని కవర్ అయితే ఓపెన్ చేసిన తర్వాత ఒక బాక్స్లో స్టోర్ చేసుకోవాలన్నమాట. బాక్స్లో స్టోర్ చేయలేదనుకోండి, దాని పరిమళం అంతా పోయి మనకైతే ఎలాంటి సువాసన రాదండి. సో కంపల్సరీగా బాక్స్లో స్టోర్ చేసుకోండి. నాకైతే దాంట్లోనే ఇలా ఒక కోన్ అయితే వచ్చిందండి. దీంతో ఏం చేయాలో నాకు ఫస్ట్లో తెలియలేదు, తర్వాత అయితే తెలుసుకున్నానండి. సో దీంతోనే మనమైతే ధూపం వేయాలన్నమాట. అది ఎలాగంటే ఈ కోన్లోనే మనము దశాంగం పొడైతే ఉంది కదా, దాన్నంతా వేలుతో నొక్కుతూ దాంట్లో డిప్ చేయాలన్నమాట. సో అలా డిప్ చేస్తేనే మనకది కోన్ మాదిరిగా వస్తుందండి. లేదు నార్మల్గా నింపేసామనుకోండి, కోన్ మాదిరిగా రాకుండా విడిపోతుందన్నమాట. సో ఇప్పుడు దాన్నైతే మనమైతే ధూపం వేసే ఒక ప్లేట్ తీసుకొని దానిపైన పెట్టేసి చేయితో వేలుతో అటు ఇటు నొక్కామనుకోండి, మనకు ఈ మాదిరిగా కోన్ లాగా వస్తు వచ్చింది. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందంటే సూపర్గా వచ్చిందండి. సో ఇప్పుడు దీనిపైన కొంచెం హారతి కర్పూరం బిళ్ళ నలిపి వేసి మనము పూజ చేసేటప్పుడు ధూపం అయితే వేసామనుకోండి, మంచి సువాసన అయితే వస్తుందండి. మనకు అచ్చం దేవాలయాల్లో వచ్చే పరిమళం లాంటిదే మన ఇంట్లో కూడా వస్తుంది. ఈ దశాంగం పౌడర్ అనేది ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండాలండి. అందుకోసమనే నేను వీడియో చేస్తున్నాను. చాలామందికి ఈ దశాంగం పౌడర్ గురించి తెలియదు కాబట్టి నేను తెలియజెప్పుదామని వీడియో చేస్తున్నానండి. తెలిసిన వాళ్ళ కోసం కాదండి, తెలియని వాళ్ళ కోసమే చేస్తున్నాను. మీకు ఇంకే విధమైన డౌట్స్ ఉన్నా కూడా నాకైతే కామెంట్ అయితే చేయండి. సో ఇలా మనం దీపారాధన చేసినప్పుడు ఇలా మనమైతే ఈ దశాంగం పొడితో ధూపం అయితే వేసామనుకోండి, ఇంట్లో మంచి పరిమళము వస్తుంది. పైగా ఇంట్లో ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ఉన్నా కూడా బయటకైతే వెళ్ళిపోతుంది అన్నమాట, పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. సో ఇంకోటి గుర్తుపెట్టుకోండి, మనము ఇలా ధూపం వేసేటప్పుడు కంపల్సరిగా కిటికీలు, డోర్స్ అన్నీ ఓపెన్ చేసి పెట్టాలండి. ఎందుకు అంటే ఈ ధూపం వేసినప్పుడు ఇంట్లో ఉండే చెడు కానీ నెగిటివ్ ఎనర్జీ కానీ బయటకు వెళ్ళిపోయి పాజిటివ్ ఎనర్జీ అనేది మన ఇంట్లోకి వస్తుంది. ఈ మంచి పరిమళంతో మన బయట ఉన్న పాజిటివ్ ఎనర్జీ అంతా మన ఇంట్లోకి వస్తుంది. కాబట్టి కంపల్సరిగా డోర్సు, కిటికీస్ అన్నీ ఓపెన్ చేసి పెట్టి మనం ధూపం అయితే వేసుకోవాలండి. సో ఇంకా ఎందుకు లేట్ చేస్తున్నారండి? మీరైతే పూజా స్టోర్కి అయితే వెళ్ళి దశాంగం పౌడర్ని అడగండి, వాళ్ళైతే ఇస్తారు. నేను ఎక్కువ కాస్ట్ కూడా కాదని చూపించాను కదండి. మన వీడియోస్ కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసుకుని షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.